Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం Hair Fall సిరీస్లో Telogen effluvium causes and risks, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు కనుక Hair Fall తో సఫర్ అవుతూ ఉంటే ఒకసారి జస్ట్ ఇవాల్యుయేట్ చేసుకోవడానికి కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. స్ట్రెస్. సో స్ట్రెస్ అనేది మనం మెంటల్గా అంటే ఎమోషనల్ స్ట్రెస్, ఫిజికల్ స్ట్రెస్ కింద డివైడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఎమోషనల్ స్ట్రెస్ గురించి మాట్లాడుకుందాం. ఎక్కువగా మీరు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేయలేకుండా, సరిగ్గా నిద్ర లేక స్ట్రెస్ అయిపోతున్నా, ఎమోషనల్గా ఎవరైనా లవ్డ్ వన్స్ని కోల్పోయినా, ఏదైనా హార్ట్ బ్రేక్ అయినా, లేదంటే ఎమోషనల్లీ టర్మాయిల్, ఎమోషనల్లీ డిస్టర్బ్డ్ ఉన్నా కూడా మనకి ఇట్లాంటి స్ట్రెస్ తర్వాత ఒక 2-3 నెలల తర్వాత Hair Fall స్టార్ట్ అయితే దాన్ని టీలోజన్ ఎఫ్లూవియం అని అంటాం. అది కాకుండా ఫిజికల్ స్ట్రెస్, అదేంటండి ఫిజికల్గా కూడా స్ట్రెస్ ఉంటుందా? ఉంటుంది. ఫిజికల్ స్ట్రెస్ అంటే ఏంటి అని అంటే బాడీకి ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గిన తర్వాత, బ్యాక్టీరియల్ కానీ వైరల్ కానీ ఎలాంటి రకమైన ఇన్ఫెక్షన్ కానీ వచ్చి తగ్గిన తర్వాత ఒక 2 నెలల తర్వాత Hair Fall స్టార్ట్ అయింది అనుకోండి, అది కూడా టీలోజన్ ఎఫ్లూవియం కింద తీసుకుంటుంది. బాడీ అది స్ట్రెస్ కింద పర్సీవ్ చేస్తుంది. Next oxidative stress. చాలా మంది క్రాష్ డైట్స్ చేస్తూ ఉంటారు. అంటే నార్మల్గా మనం న్యూట్రిషనల్ పరంగా తీసుకుంటే నెలకి మన బాడీ 2.5 కేజీల కన్నా ఎక్కువ తగ్గకూడదు. కొంతమంది పెడుతూ ఉంటారు మనకి 5 కేజీలు 6 కేజీలు వారం రోజుల్లో తగ్గిపోయాము, 15 డేస్ లో తగ్గిపోయాము. అది బాడీ స్ట్రెస్ కింద పర్సీవ్ చేస్తుంది, దాని బాడీకి కూడా మంచిది కాదు. స్లోగా తగ్గితేనే ఆ వెయిట్ ని మీరు మేనేజ్ చేసుకోగలుగుతారు. ఎంత ర్యాపిడ్ గా తగ్గిపోతే అంత ర్యాపిడ్ గా మనకి వెయిట్ గెయిన్ అవుతుంది, హార్ట్ మీద ప్రెజర్ పడుతుంది అండ్ బాడీ మీద కూడా ప్రెజర్ పడుతుంది. సో వెయిట్ గెయిన్ అవుతున్నప్పుడు ఫ్యాట్ ని తీసేసి మజిల్ ని రిప్లేస్ చేసుకుంటుండే. రిప్లేస్ అవ్వాలంటే మనకి ఒక ప్రొలాంగ్డ్ ఇయర్స్ టుగెదర్ మనకి వర్క్ పడుతుందండి. ఒకేసారి క్రాష్ డైట్ చేసి సన్నం అయిపోవాలి, పెళ్లి కుదిరింది సన్నం అయిపోవాలి, ఏదైనా ఫంక్షన్ ఉంది సన్నం అయిపోవాలి, ఇట్లాంటి క్రాష్ డైట్స్ చేసినప్పుడు స్ట్రెస్ కింద పర్సీవ్ చేసి జుట్టు రాలిపోవడం కామన్ ఫీచర్. ఇట్లాంటివి ఉన్నా కూడా టీలోజన్ ఎఫ్లూవియం కింద పడతాయి. హార్మోనల్ అంటే థైరాయిడ్ స్టార్టింగ్ స్టేజెస్ కానీ, ప్రెగ్నెన్సీ కానీ, పాలిచ్చే తల్లులు అంటే లాక్టేషన్స్ కానీ, డెలివరీ తర్వాత కానీ, లేదు అని అంటే మనకి పీసీఓడి ఉన్నా కానీ, ఫైబ్రాయిడ్స్, ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఏమైనా ఉన్నా కానీ, ఆండ్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కానీ, లేదు అని అంటే ఈస్ట్రోజన్ లెవెల్ ఎక్కువ ఉన్నా, ప్రొలాక్టిన్ లెవెల్ ఎక్కువ ఉన్నా అమ్మాయిల్లో, అబ్బాయిల్లో డిహెచ్టి ఎక్కువ ఉన్నా, ఇలాంటి అన్ని కండిషన్స్ లో మనకి Hair Fall అయ్యే ఛాన్స్ ఉంటుంది. Next starting stages of diabetes mellitus అంటే షుగర్ లో కూడా, బీపీలో కూడా కొంతమందికి Hair Fall అవుతుంది. మెడికేషన్స్ గుర్తుపెట్టుకొని చాలా మంది మనకి వీడియోలు చూసి వస్తూ ఉంటారు, సడన్ గా బీపీఓ షుగరో లేదు అని అంటే థైరాయిడ్ మెడిసిన్ సడన్ గా మానేస్తారు. అట్లా సడన్ గా ఎప్పుడు ఏ మెడికేషన్, అది హోమియోపతి కానివ్వండి, అలోపతి కానివ్వండి, ఎలాంటి రకమైన మెడిసిన్ కానివ్వండి, బాడీకి చాలా సంవత్సరాలుగా మీరు అలవాటు చేసిన దాన్ని సడన్ గా ఆపేస్తే విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తాయి. అంటే బాడీలో చేంజెస్ అవుతాయి అన్నమాట.
ఇప్పుడు తాగే వాళ్ళు, రోజు తాగే వాళ్ళని ఆపేమనండి, సడన్ గా విత్డ్రాల్ సిమ్టమ్స్, చేతులు వణకడం, కాళ్ళు వణకడము, నిద్ర పట్టకపోవడము, ఇట్లాంటి కండిషన్ ఉంటుంది. కాబట్టి మెల్లగా ఆపేయమంటారు. ఏ డాక్టర్ని అడిగినా కూడా ఒకేసారి ఆపకూడదు ఏదైనా సరే. అలాగే మెడికేషన్ ని కూడా మీరు 500 mg వేసుకుంటుంది, దాన్ని మెల్లమెల్లగా ట్యాంపర్ చేసుకుంటూ రావాలి డోస్ ని. 500 mg వేసుకుంటున్నారు అనుకోండి, 300కి, 250కి, 250 నుంచి తక్కువకి, అలా తక్కువ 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 చేసుకుంటూ ఉండాలి. హోమియోపతి అలోపతి వాడుతూ వాడుతూ అలోపతి డోస్ ట్యాంపర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ట్యాంపర్ చేసుకుంటుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సడన్ గా మానేసినందుకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ హోమియోపతి దీనికి హెల్ప్ చేస్తుంది కాబట్టి మీకు బెటర్ హెల్త్ అనేది ఉంటుంది అనమాట. అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ కొంతమంది starting stages of medication, arthritis కి మెడికేషన్ వాడుతున్నా, బీపీకి సడన్ గా వచ్చి మెడికేషన్ వాడుతున్నా, షుగర్ మెడికేషన్ వాడుతున్న వాళ్ళు, ఎస్పెషల్లీ ఆర్థరైటిస్ కేసెస్ కానీ, లేదంటే స్టెరాయిడ్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళలో కూడా మనకి Hair Fall అనేది కనిపిస్తుంది. సో ఇలాంటివి కూడా మనకి టీలోజన్ ఎఫ్లూవియంలో కామన్ కాసెస్. న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ చెప్పాను డైట్స్ లో, underlying health issues like thyroid కానీ, లివర్ ప్రాబ్లమ్ కానీ, లేదు అని అంటే మనకి క్యాన్సర్ కానీ, లేదు అని అంటే ఎట్లాంటి HIV conditions ఉన్నా కానీ, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ప్రొలాంగ్డ్ గా ఉన్నా, ఇట్లాంటివి ఏ కండిషన్స్ లో అయినా కూడా ఈ హెయిర్ కి సంబంధం ఉంటుంది కాబట్టి ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అది కూడా టీలోజన్ ఎఫ్లూవియంలోకి వస్తుంది అనమాట. ఇన్ఫెక్షన్, ఫీవర్స్, మెడికేషన్స్ ఇవన్నీ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. మీరు కనుక Hair Fall తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, if you want to contact us, మాకు online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. లేదు దూరంగా ఉన్నారంటే ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ఆన్లైన్ ఆప్షన్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయ్యాక మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మా దగ్గర షేర్ చేయొచ్చు. మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్పడం జరుగుతుంది. అవి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మీరు మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days time period పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ కనిపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ, కాల్ కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక Hair Fall ఇష్యూతో సఫర్ అవుతున్నారు, లేదంటే హార్మోనల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు అని అంటే ఒక మంచి క్యూర్, కరెక్ట్ క్యూర్ కావాలి నాకు, మళ్ళీ రిపీట్ అవ్వకూడదు నాకు ఈ ప్రాబ్లం అనుకుంటున్నారు అని అంటే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ 3 ప్రిన్సిపల్స్ మేము క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం, Hair Fall కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ మంచి సక్సెస్ రేట్ ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి ఒక డాక్టర్ కి మంచి రిలేషన్షిప్ ఉండడం అండ్ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీతో క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఏమైనా రిలేటెడ్ క్వశ్చన్స్ Hair Fall గురించి ఉన్నా కూడా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం చూస్తున్నట్లయితే, ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటున్నట్టయితే Choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.